హైదరాబాద్లోని మేడిపల్లి పిఎస్ పరిధిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. చెంగిచెర్ల ప్రాంతంలోని రామకృష్ణ నగర్లో ఫ్రాంక్లిన్ ఈవీ ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీలో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. 1000 ఎలక్ట్రిక్ బైక్ల పార్ట్స్ను ఈ కంపెనీలో ఉన్నాయని తెలుస్తుంది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొని రావడానికి శ్రమిస్తున్నారు. కంపెనీలో ఎలక్ట్రిక్ బైక్ల బ్యాటరీలు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
जबकि ये पेन गोडाउन के बाहर बहुत सारे लगे हैं। ये बाजू में 2 मिनट में आ जाता था ये। क्या करेगा नहीं, सुनेगा ही नहीं। తిడతాడు దానా.